లైట్ పగిలిపోయింది, బంపర్ పోయింది. ఒక్కసారిగా మైండ్ అంతా ఇదైపోయింది. అసలు కళ్ళలోకి నీళ్ళు వచ్చేసాయి. తమ్నేల్ చూసి వచ్చారు కదా, యాక్సిడెంట్ అయింది నా బండి. నిజమే, కానీ ఇప్పుడు కాదు, ఒక 10 రోజుల పైన అయింది యాక్సిడెంట్ అయ్యి. కానీ ఇష్టంగా కొనుక్కున్నాను బండి ఇది. అంటే ఒక 2 నెలల క్రితం కొనుక్కున్నాను బండి. 2022 మోడల్ ఇది. దాదాపు మన ఇండియా డబ్బులు 6 లక్షలు పెట్టి కొనుక్కున్నాను. నా తప్పేం లేదు. అంటే నేను వెళ్తున్నాను ఒక రౌండ్ బోర్డు దవర్లో, అంటే రౌండ్ బోర్డులో వెళ్తున్నాను. వెనక నుంచి ఒక కువైట్ అతను, ఎక్కడతను నాకైతే తెలియదు ఎవడాడు, సడన్గా చాలా ఫాస్ట్గా అందరినీ తప్పించుకుంటూ తప్పించుకుంటూ వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడో ఏం తెలియదు. ఆడెనక ఒక బండి ఒకటి తరుముకుంటూ వస్తుంది. ఆ బండి ఈడు గుద్దేసి ఉన్నాడు ఆల్రెడీ. అతను తప్పించబోయి నా మీదకి వచ్చేసాడు. నేను భయపడేసి ఒక పక్కకు లాగాను బండిని. ఆడ ఆ పక్కకు వచ్చాడు. మళ్ళీ నేను భయపడి మళ్ళీ ఈ పక్కకు లాగాను. ఈ మళ్ళీ ఆ పక్కకు వచ్చేసాడు. అరే కొట్టేస్తాడు కదరా అని చెప్పేసి సడన్గా ఎంత ట్రై చేశాను తెలుసా అంటే, ఎంత ట్రై చేశానంటే బాగా పక్కకు లాగాను. ఈ పక్క బండ్లు ఉన్నాయి ఆల్రెడీ. లాగుతానే లాస్ట్ అతని బంపర్ కొట్టేసింది నా బండికి. లైటు పగిలిపోయింది, బంపర్ పగిలిపోయింది. అసలు వాడు గుద్దేసి పారిపోయాడు. నెంబర్ కూడా చూడడానికి అవకాశం లేదు, ఎందుకంటే ఈ పక్క బండ్లు ఉన్నాయి, ఈ పక్క బండ్లు తగిలేస్తాయని భయపడేసి నేను ఇది చూసుకున్నాను. అంతలేక ఆడు సడన్గా అదే అలా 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 వెళ్ళిపోయాడు. ఆడు వెనక మాత్రం ఇంకొకటి తరుముకుంటూ వెళ్ళాడు. ఆడు వెళ్తూ ఇంకో నా బండి ముందున్న ఇంకో బండి వాడు గుద్దాడు. అంటే వాడు 3 బండ్లను గుద్దేసి వెళ్ళి పారిపోయాడు. అసలు చూశాను, దిగాను బండి కిందికి. చూస్తే లైట్ పగిలిపోయింది, బంపర్ పోయింది. ఒక్కసారిగా మైండ్ అంతా ఇదైపోయింది. అసలు కళ్ళలోకి నీళ్ళు వచ్చేసాయి. ఎందుకంటే చాలా ఇష్టంగా కొనుక్కున్నాను బండి. రొంచేపు అయితే నాకైతే ఏం అర్థం కాలేదు, ఏందిరా ఎలా జరిగింది అనేసి. ఏం చేద్దాం, కొన్ని కొన్ని అలా జరుగుతుంటాయి. అయితే మాత్రం చాలా బాధ అనిపించేసింది. అయితే కళ్ళల్లోకి నీళ్ళు వచ్చేసాయి చూస్తానే. ఆ లైట్ పగిలిపోయింది, ఆ బంపర్ చూస్తానే. ప్రస్తుతానికైతే మళ్ళీ నేను అన్నీ రెడీ చేయించుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను. అది దాదాపు మన ఇండియా డబ్బులు ఒక 25,000 దాకా ఖర్చు అయినాయి. ఇంకేం చేద్దాం, ఆడి మీద పోయి కేసు పెట్టాలన్నా కూడా ఆడెవడో కూడా మనకు తెలియదు, నెంబర్ కూడా తెలియదు. అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయో ఉండయో, ఒకవేళ ఉన్నా కూడా ఎంత రిస్క్ ఉంటుంది, తలకాయ నొప్పి ఉంటుందని చెప్పేసి ఎందుకులే అని చెప్పి వదిలేశాను. ఇంకా భలే బాధ మాత్రం భలే బాధ అనిపించింది అయితే.
<laughs> అంతే, ఒక్కోసారి అలా జరుగుతుంటాయి, ఏమన్నా ఏం చేయలేము. కష్టాన్ని కూడా ఒక్కోసారి ఇష్టంగా తీసుకొని ముందుకు పోతుండాలి అంతే. ఇంకా మీకు బండి చూపిస్తాను చెప్పాను కదా, చూపిస్తాను కదండి. అద్దం ఈ లైటే పగిలిపోయింది, దాన్ని కొత్తది తీసుకొచ్చేసాను. అలాగే బంపర్ కూడా మొత్తం పోయింది, ఇదంతా మొత్తం పోయింది, ఇక్కడంతా మొత్తం లేచిపోయింది అంతా. దాన్ని కూడా కొత్తది తెచ్చుకొని చేసుకున్నాను. ఏం చేద్దాం, ఒక్కోసారి అలా జరిగిపోతూ ఉంటుంది, మనం ఏం చేయలేం. అయితే ప్రస్తుతానికైతే బండి మాత్రం నీట్గా తయారు చేశారు, చేపించుకున్నాను. అదే చెప్తున్నా కదా, ఇంకా ఈ స్టిక్కర్లు కూడా పోలేదు చూడు, కనిపించినోటి లైట్కు మట్టి పట్టేసింది బాగా, బండి కడిగించుకోవాలి. ఇదంతా మొత్తం ఇక్కడ పడింది, డ్యామేజ్ పడింది కదా, దీన్ని అంతా నీట్గా చేసి ఈ సైడ్ మొత్తం పెయింట్ వేయించాడు. మొత్తం అంతా బాగా చేశాడు, వర్క్ మాత్రం బాగా చేశాడు. అయితే ఇంకేం చేద్దాం, తప్పదు. ఒక్కోసారి అలా జరుగుతుంటాయి, మనం ఏం చేయలేం. సరే అయ్యింది, అది అయిపోయింది, ఇంకా దాన్ని పట్టుకొని బాధపడుతూ కూర్చుంటే ఏం చేయలేం కదా. మన పని మనం చేసుకుంటూ ముందుకు పోతుండాలి అంతే. ఇంకా ఇది జరిగి కూడా 10 రోజులు అయింది, ఇప్పుడు పెట్టలేదు, ఎందుకో పెట్టాలనిపించింది పెట్టాను. నేనైతే చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటాను, కానీ జరిగిపోయింది అంతే. అది ఆడెక్కడి నుంచి వచ్చాడో ఏమో తెలియదు, కానీ నా కోసం వచ్చాడేమో, జరిగిపోయింది. సర్లే, <laughs> అంతే ఇంకా.